హలో, నమస్తే అండి. అందరం బర్త్డే పార్టీకి పోదాం రండి.
హాయ్, నమస్తే అండి. మేమందరము మా పై ఇంటి వాళ్ళది అబ్బాయి, చిన్న అబ్బాయి ఫస్ట్ ఇయర్ బర్త్డేకి బయలుదేరుతున్నాం. రండి, వచ్చేసి ఒకసారి అలా లుక్కేసుకుని వద్దాం. పోదాం. దిగునైనా. అంటే దా, దిగు కుమారి.
ర్యాపిడ్ ఆటో మాట్లాడుకున్నామండి. మేము దిగి నాలుగు అడుగులు వేసేసరికి ఆటో వచ్చేసింది. ఇంకా ఆటోలో కూర్చొని బయలుదేరినాము. దగ్గరేనండి, 5 మినిట్స్ అంతే దూరం, ఎక్కువ దూరం ఏం లేదు. 5 మినిట్స్లో వెళ్ళిపోయేదే. ఆటోలో ఇంకా బయలుదేరేసి ఎక్కినంతసేపు పట్టలేదన్నమాట. దగ్గరలోనే కాబట్టి ఫంక్షన్ హాలు. 7 అయిపోయింది టైము. 7 గంటలకంతా రమ్మన్నారు. 7కు బయలుదేరాం, దగ్గరే కాబట్టి. ఇంకా వచ్చేసాం చూడండి దగ్గర. ఇంకా దిగేసాం. ఫంక్షన్ హాలు చిన్నదేనండి, పెద్దదేం కాదు, చిన్నది ఫంక్షన్ హాల్. మేము పోయేసరికి ఫంక్షను మొదలైపోయింది అన్నమాట. వచ్చే వాళ్ళందరూ ఇంకా ఫోటో సెషన్ జరుగుతుంది. అందరూ పలకరించినారు. అందరూ బాగా పరిచయమే. మా పై ఇంట్లో అంటే మా హౌస్ ఓనర్స్ అన్నమాట. వాళ్ళ బంధువులంతా మాకు బాగా పరిచయము. అందరూ వాళ్ళ బంధువులందరూ వచ్చినారు. వాళ్ళందరితోటి మాట్లాడుకుంటా. ఇంకా కేక్ కటింగ్ కాలేదు చూడండి. ఆ కేక్ ఆ బాబు కోసమే తెచ్చిండారు. ఇంకా కేక్ కటింగ్ కాలేదు. ఆ అబ్బాయి పాపము ఇంకా ఆకలి, వాడికి టైం అయింది. అందరూ కొత్త మొహాలు, వారికైతే ఇంకా ఇసుగు, ఏడుపు, ఆకలి అన్నీ. ఇంకా కొత్త వాళ్ళని అందరినీ చూస్తే పిల్లలు ఇబ్బంది పడతారు కదా. ఆ చుట్టూ ఆ కొంగలు, ఆ పులులు అవి చూసి మా మనవడైతే ఆ పులి తోక పట్టుకొని వదలలేదండి. బలవంతంగా లాగుతూ ఉంటే కూడా. బొమ్మలు ఉంటే చాలు కదా పిల్లలకి. వాళ్ళు బాగా హ్యాపీగా ఎంజాయ్ చేశారు మా పిల్లలందరూ. పోతానే ఒక టోపీ, మాస్కులు అని తగిలిచ్చేసి బాగా ఎంజాయ్ చేసినారన్నమాట. ఇంకా ఒక పక్క ఆడ ఫొటోస్ తీసుకున్న వాళ్ళు, ఒక పక్క భోజనాలు. ఇంకా భోజనాలు కూడా జరుగుతున్నాయి. భోంచేసిన వాళ్ళు భోంచేసినట్టే ఇంకా వెళ్ళిపోతున్నారనమాట. బాగా గ్రాండ్గా చేశారండి. చూసారా, వాళ్ళు పేరెంట్స్ అబ్బాయికి ఒకే కలర్ డ్రెస్ అన్నమాట. ఇప్పుడు ట్రెండ్ కదా అది. తల్లి, తండ్రి, అబ్బాయి ముగ్గురు ఒకే రకం డ్రెస్ వేసుకున్నారు.
ఇంకా భోజనాలన్నీ అయిపోయినాయి. నాన్ వెజ్, వెజ్ రెండు రకాలు చేశారండి. ఎవరికి ఏది ఇష్టమో అది తినచ్చు అన్నమాట. చాలా వరకు వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు. మా భోజనాలు కూడా అయినాయి. ఇంకా మేము లాస్ట్న ఐస్ క్రీమ్లు అవి తినేసి ఇంకా మేము కూడా బయలుదేరదాం అనుకుంటున్నాము. ఇంకా అయిపోయిందండి. ఇంకా అందరికీ చెప్పేసి ఓకే సెండ్ ఆఫ్ చెప్పేసి అందరినీ పలకరించేసి బయలుదేరదామని. బాగా జరిగిందండి. చాలామంది బాగా వచ్చారు, జనం కూడా మంచిగా. పిల్లలు బాగా హ్యాపీగా ఆ బుడగలతోటి వారితోటి బాగా సరదాగా ఆడుకున్నారు. పిల్లలకి ఎప్పుడు కూడా ఈ బర్త్డే పార్టీలు అంటే పిల్లలు చాలా బాగా ఇష్టపడతారండి. పిల్లలకి ఇష్టపడేది మనం చేసి అన్ని పండగల్లో ఒక దీపావళి ఇష్టపడతారు, టపాసులు కాల్చొచ్చని. ఇంకా ఎవరి బర్త్డే అయినా సరే వాళ్ళ బర్త్డే లాగా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. పక్కన ఫ్రెండ్స్ బర్త్డే కానీ వాళ్ళ స్కూల్లో బర్త్డేలు ఏవి జరిగినా వాళ్ళదే బర్త్డే, మళ్ళీ వాళ్ళ బర్త్డే ఎప్పుడా అని మళ్ళీ ఎదురు చూస్తుంటారు. ఇంకా మా పిల్లలు అయితే ఎవరు బర్త్డే జరిగినా నాన్నమ్మ నాన్నమ్మ నా బర్త్డే ఎప్పుడు అని అడుగుతుంటారు. భలే ఇష్టం అన్నమాట. ఇంక వచ్చేటప్పుడు ఇలా ఫొటోస్ తీసేసుకున్నాము. ఫంక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఆ బుడగలు ఓపికగా తీసుకొచ్చి మాకు ఒక పెద్ద సరం ఇచ్చినారండి. మేము ఈ విధంగా సెట్ చేసేసినాము ఇట్లా. ఇంకేం చేస్తాం, ఒకటి రెండు అయితే పిల్లలు ఆడుకుంటారు. ఆ బుడగల మాలని, బెలూన్ మాలని ఆ విధంగా సెట్ చేసేసినాము. పిల్లలు రోజు ఒక స్కూల్ నుంచి వస్తేనే వీటితో ఆడుకుంటారండి. పిల్లలకి ఈ బుడగలంటే ఎంత ఇష్టమో కదా.